గుంటూరులో సోషల్ మీడియా అరెస్టుల అంశంపై స్పందించిన మాజీ మంత్రి ambati rambabu కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ సందర్భంగానే pushpa 2 అంశాన్ని తెరపైకి తెచ్చారు. సినిమాను రాజకీయాలను కలుపుతూ అంబటి పలికిన పలుకుల ముందు ఒక మాస్ సినిమా ఎలివేషన్ డైలాగ్స్ ఎందుకు పనికిరావు. ఇంతకీ అంబటి ఏమన్నాడో ఒకసారి ఆయన మాటల్లోనే విందాం.
అర్జున్ గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ 2 కదా, ఏ పుష్పాన్ని చూడకోకుండా ఎవడు ఆపలేడు. అక్కడ దాకా ఎందుకయ్యా? నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా? ఆపగలిగారా? అట్లాగే ఇప్పుడు మన ఆయన పేరు అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు. బాగున్న సినిమా ఏదైనా చూస్తారు. అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామా మేము. సినిమా బాగుంటే. ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోపోతే ఫ్లాప్ అయినాయండి. ఏం చెప్తాం? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. అదేవిధంగా ఇలాంటి ఎదవ పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరొకసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది. అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగోపోతే ఎవరు చూడరు. నాకు తెలిసి అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు, pushpa 2 చూద్దాం, దానిలో ఎంత బ్రహ్మాండంగా ఉంటుందని అందరూ ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఎదురు చూస్తున్నా. మరీ థియేటర్లోకి వెళ్ళి చూడాలంటే ఇబ్బందిని నేను కూడా pushpa 2 ఎలా ఉంటుందో చూడాలని నాకు బాగా కోరికగా ఉంది. ఎందుకంటే చాలా అద్భుతంగా పార్ట్ 1 అద్భుతంగా ఉంది కదా, హాలీవుడ్ స్టైల్లో ఉంది కదా, అందరినీ తలదన్నే విధంగా వెళ్ళాడు కదా అల్లు అర్జును. అందువల్ల బాగా జలసిగా ఉంది కొంతమందికి. మీ జలసి వల్ల మీ కడుపులు పుచ్చిపోతాయి, గుర్తుపెట్టుకోండి.
చూసారుగా, pushpa 2 సినిమాను ఎవ్వరూ ఆపలేరని, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరంటూ వ్యాఖ్యానించారు అంబటి. అల్లు అర్జున్ ఒక ఇంటర్నేషనల్ స్టార్ అంటూ చెప్పారు ambati rambabu. గతంలో జూనియర్ ఎన్టీఆర్ సినిమాలను కూడా అడ్డుకోవాలనుకున్నారు. ఏమైంది? సినిమా బాగుంటే ఎవ్వరైనా చూస్తారు. pushpa 2 కోసం అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. నేను కూడా ఉత్సాహంగా ఉన్నా అంటూ అంబటి వ్యాఖ్యానించారు. ఎన్టీఆర్, అల్లు అర్జున్ సినిమాలను అడ్డుకోవాలి అనుకోవడం అవివేకమే అంటూ చెప్పుకొచ్చారు. ఇంతకు pushpa 2 సినిమాను అసలు ఎవరు ఆపాలనుకున్నారు? ఎవ్వరూ ఆపాలనుకోలేదు. నిజానికి పెద్ద హీరో సినిమా అన్నాక ట్రోలింగ్స్ అనేవి చాలా సహజంగానే జరుగుతుంటాయి. pushpa 2 స్టేజ్ మీద అదే ఈవెంట్లో ఏం పీకలరు బ్రదర్, ఎవరు వస్తారో రండ్రా అంటూ బ్యానర్స్ ను అల్లు అర్జున్ ఫ్యాన్స్ పట్టుకోవడం మనం చూసాం. ఇది ఇప్పుడు మరింత వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే అల్లు అర్జున్ కు మెగా ఫ్యాన్స్ కు మధ్య గ్యాప్ వచ్చింది అన్నది ఎవ్వరూ కాదనలేని నిజం. ఎన్నికల సమయంలో నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర ఇంటికి అల్లు అర్జున్ వెళ్లడం ఈ వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. పవన్ కళ్యాణ్ కు మద్దతుగా బయటకు రాకుండా తన ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ ఎమ్మెల్యే ఇంటికి అల్లు అర్జున్ వెళ్లడం అనేది మెగా అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. అక్కడి నుండి ఆ గ్యాప్ అలాగే కొనసాగుతూ వచ్చింది.
దీన్ని అటు అల్లు అర్జున్ కానీ ఇటు మిగతా మెగా హీరోస్ కానీ తగ్గించాలని చూడలేదు. దీంతో పుష్ప 2 రిలీజ్కు ముందు ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మరింతగా రెచ్చిపోయారు. ఏం పీకలేరు బ్రదర్ అంటూ బ్యానర్స్ను కూడా ప్రదర్శించారు. అసలు ఇలాంటి బ్యానర్స్ను ఎందుకు అనుమతించారు అనేది మొదటి ప్రశ్న. ప్రదర్శించిన అధికారిక ఛానల్స్లో వాటిని ప్రసారం చేశారు. ఇటు అల్లు అర్జున్ కంటికి ఈ బ్యానర్స్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయినా కూడా వారిని నివారించే ప్రయత్నం ఆయన చేయలేదు అని ప్రధానంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇలా పుష్ప 2 విషయంలో అటు మెగా అభిమానులు, ఇటు అంతర్గత విభేదాలు అంటూ ఉన్నాయి. దాని సంగతి అలా ఉంచితే ఇప్పుడు వైసీపీ పార్టీ అల్లు అర్జున్కు సపోర్టుకి రావడం ఆసక్తికర పరిణామంగా మారింది. ఒక సినిమాకు రాజకీయ రంగు పులిమితే అది ఆ సినిమాకు ఖచ్చితంగా నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు వైసీపీ పుష్ప సినిమాకు సపోర్ట్ రావచ్చు కాక, కానీ సినిమాను రాజకీయానికి వాడుకోవడం అనేది ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే ఇక్కడ పుష్ప 2 సినిమాను ఎవ్వరూ ఆపాలి అనుకోలేదు, అరచేతిని అడ్డుపెట్టి అని అంబటి ఫైర్ అవ్వడానికి. పైగా సినిమా విడుదలకు ముందు టికెట్ హైక్స్ ఇచ్చేది పవన్ కళ్యాణ్ ప్రభుత్వమే. కోపం ఉన్నవాడైతే అక్కడైనా ఆపుతాడు కదా. చూద్దాం అది జరుగుతుందో లేదో. ఆ సమయానికి క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మాత్రం వైసీపీ సినిమాను రాజకీయం చేద్దాం అనుకుంటోంది. వారి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి.